Na anveshana గారు ఈ మధ్యకాలంలో ఎక్కువ బెట్టింగ్స్ గురించి, ఎవరైతే బెట్టింగ్స్ యువత బెట్టింగ్స్ వైపు మళ్ళీ బెట్టింగ్స్ యాప్లో అమౌంట్ అంతా కూడా అప్పులు తీసుకొచ్చి పెట్టి ఆ డబ్బులన్నీ కూడా రికవరీ కాకపోతే, ఆ డబ్బుల్ని మళ్ళీ రిటర్న్ తీసుకోకపోతే అయిన అప్పులు తీర్చలేక బయట అమ్మ నాన్న ముందు వారు తలెత్తుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళ ముందు అసలు ఏం చేయాలో ఏం చేయాలో అర్థం కాక వాళ్ళ పరువు పోయింది అనేటటువంటి ఒక పరువు పోయింది అనేటువంటి ఒక ఆలోచనకు వచ్చిన తర్వాత వారు సూసైడ్స్ అటెంప్ట్ చేస్తున్నారు. కానీ నా అన్వేషణ గారు మాత్రం దాని మీద ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఫోకస్ చేసి ఎవరైతే ఎక్కువగా ప్రమోట్ చేస్తూ కోట్ల రూపాయలు దండుకుంటున్నారు, అలాగే అమాయకుల ప్రాణాలు, యువతల ప్రాణాలని పణంగా పెట్టి మరి డబ్బు సంపాదిస్తున్నారని చెప్పేసి ఎక్కువగా ఈ మధ్యకాలంలో నా అన్వేషణ అనేటువంటి వ్యక్తి, అన్వేషణ అనేటువంటి వ్యక్తి ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూపిస్తున్నారు. అయితే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, కొన్ని న్యూస్ ఛానల్స్ కావచ్చు, ఎప్పుడో గతంలో స్టార్టింగ్లో ఒక్క చిన్న చిన్న వీడియోస్ పట్టుకొని తాను కూడా ఇలా చేశాడు, తనను కూడా అరెస్ట్ చేయాలి అని చెప్పేసి ఈ విధంగా ప్రమోట్ చేస్తున్నారు, ఈ విధంగా న్యూస్లో ఇస్తున్నారు. అయితే ఇదంతా ఎందుకు అసలు అంటే నా అన్వేషణ గురించి కేసు తీసుకొచ్చే ఈ టీవీ ఛానల్కి టీఆర్పీ పెరుగుతుంది, లేదంటే ఈ ఛానల్స్కి ఎంతో కొంత అమౌంట్ వస్తుందని చెప్పేసి, లేదంటే ఎవరైతే ప్రమోషన్ చేస్తున్నారో, ఎవరైతే ఈ మధ్యకాలంలో ఎక్కువగా యూట్యూబ్లో మీ అందరికీ తెలుసు వాళ్ళ పేర్లు, యూట్యూబ్లో ఎక్కువగా బెట్టింగ్ యాప్స్ గురించి ప్రమోట్ చేశారో వారు ఏమైనా ఈ న్యూస్ ఛానల్స్ వారికి డబ్బులు ఇచ్చి మరి ఇదంతా చేపిస్తున్నారా అనేటువంటి ఆలోచన కూడా ఇప్పుడు ఇప్పుడు రావాల్సి వస్తుంది ప్రజలందరికీ కూడా. ఎందుకంటే ఒక వ్యక్తి అమాయకులకు హాని జరుగుతున్నప్పుడు, ఎందుకంటే తనకు కూడా దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై లక్షల సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈ మధ్యకాలంలో అతను ఆ పని చేయట్లేదు. అది ఎప్పుడో లక్ష లక్ష ఉన్నప్పుడు తను చేసి ఉండొచ్చు, కానీ లక్ష సబ్స్క్రైబర్లు ఉన్నప్పుడు చేసి ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఒక రెండు రోజుల నుంచి అతని మీద నా అన్వేషణ అనేటువంటి వ్యక్తి మీద, అన్వేషణ అనేటువంటి అన్వేషణ అనేటువంటి వ్యక్తి మీద కొన్ని ఛానల్స్ కావాలని బురద జల్లుతున్నాయి. అక్కడ యువకులు బలవుతున్నారు, యువకులు చనిపోతున్నారు, కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి అనే విషయాన్ని పక్కన పెట్టి ఈ యూట్యూబర్స్ని ఎందుకు అరెస్ట్ చేయాలి, యూట్యూబర్స్పై ఎందుకు ఎక్కువగా ఇచ్చేయాలని చెప్పేసి ఇప్పుడు అన్వేష్ మీద కూడా ఈ యొక్క బెట్టింగ్కి సంబంధించినటువంటి ఇష్యూని అయితే లాగుతున్నారు. ఈ ఇష్యూ మీద కొన్ని ఛానల్స్ ప్రత్యేకంగా దృష్టి సారించి అన్వేష్ మీద కనుక బురద జల్లితే మనకు కూడా ఎంతో కొంత ఫాలోయింగ్ పెరుగుతుంది, మనకు కూడా సబ్స్క్రైబర్స్ వస్తారు అనేటువంటి ఒక దాని మీద చూస్తున్నాం. సో my dear friends, ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా పదహారు సంవత్సరాలు పదిహేను సంవత్సరాల వయసు ఉన్న వారి నుంచి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, బెట్టింగ్ జోలికి వెళ్ళకండి, బెట్టింగ్ చేయకండి. మీ కుటుంబం కోసం కష్టపడి పనిచేయండి, మీకోసం కష్టపడి పనిచేయండి, కష్టపడి చదువుకోండి. కష్టపడి వచ్చిన డబ్బు ఎక్కడికి పోదు. అనవసరంగా మీరు ఈరోజు లక్ష వచ్చాయి, పదివేలు వచ్చాయని చెప్పేసి రేపు ఎక్కువగా పెట్టి ఎక్కువ రిటర్న్ వస్తాయని చెప్పేసి వాటిని కనుక పెట్టి కనుక ఇచ్చేస్తే మాత్రం ఖచ్చితంగా ఈజీగా వచ్చిన మన మన చేతిలో ఉండదు. దానివల్ల మీరు అనవసరంగా ఆలోచించి మన పరువు తీసుకొని ఇంకా ఏదేదో చేసి మీ యొక్క ప్రాణాలు తీసుకునే స్థాయికి వెళ్ళకండి. దయచేసి ఎవరైతే రంగులు చూపిస్తూ నేను పదివేల గంటలో పదివేలు సంపాదించాను, గంటలో లక్ష సంపాదించాను చెప్పేస్తున్న వాళ్ళంతా కూడా వాళ్ళకు కోట్ల రూపాయలు ఇస్తారు కాబట్టి వాళ్ళు ఆ పది ఆ పదివేల రూపాయల నోట్లు లేకపోతే లక్ష రూపాయల నోట్లు మీ ముందు పెట్టి నాటకాలు ఆడుతున్నారు. దయచేసి దీన్ని గమనించండి. అన్వేష్ గారు చేస్తున్నది ఖచ్చితంగా రైట్ అనుకుంటే మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జై హింద్.